సింగరేణి కార్మికులకు అందరికీ శుభోదయం. సింగరేణి రిటైర్మెంట్ అయిన కార్మికులకు మళ్ళా సిపిఆర్ఎంఎస్ టైం వచ్చింది. ఈ నెల నుండి మార్చి 31 దాకా వాళ్ళకు సంబంధించినటువంటి డబ్బులు కట్టినట్టయితే రిటైర్డ్ అయిన కార్మికులకు ట్రీట్మెంట్ ఇవ్వడానికి 8 లక్షల రూపాయలు ట్రీట్మెంట్కి ఇచ్చే ఆ స్కీము మళ్ళీ యాజమాన్యం పెట్టింది. మార్చి 31 లోపు వాళ్ళందరూ కూడా రిటైర్డ్ కార్మికులు ఎవరెవరైతే సిపిఆర్ఎంఎస్ లేరో వాళ్ళందరూ కూడా కట్టుకునే అవకాశం కట్టుకోమని తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా రిటైర్డ్ అయిన కార్మికులకు అంటే 2023, 24లో రిటైర్డ్ అయిన కార్మికులకు లాభాల వాటా పడలేదు. ఈరోజు లాభాల వాటా డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. అందరూ కూడా వాళ్ళ ఖాతాలలో చూసుకోవచ్చు. అదేవిధంగా నిన్న జరిగినటువంటి మన కార్మికుల జరిగినటువంటి మా పేపర్లో చూసాము, మీడియాలో చూసాము, ఫేస్బుక్లలో చూసాము. మా నాయకుడు సీతారామయ్య, మా అధ్యక్షుడు సీతారామయ్య పైన ఇలా రాజమౌళి అనే మా AITC అంటే ప్రజానాట్య మండలిలో పనిచేస్తున్నటువంటి వారు ఒక అనవసరమైన ఆరోపణలు చేయడం జరిగింది. అది వాస్తవాలు కాదు, అవాస్తవాలు. మేము సార్తో కూడా మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా వారు ఈ ఆఫీసులో కూర్చుండి ఏమైనా వారికి ఇబ్బంది కలిగినట్టయితే ఆఫీసులో కూర్చుండి మాట్లాడుకునేది ఉండే, ఇట్లా బజార్కు పోయి పేపర్లో ఇవ్వడము లేకపోతే మీడియా ముంగట మాట్లాడనేది సరైనది కాదు. కాబట్టి దాన్ని మేము వాస్తవం కాదు, అవాస్తవం అని కూడా మేము ఇవాళ సింగరేణి కార్మికులకు ప్రజలందరూ కూడా తెలియపరుస్తాము.